పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మావుళ్ళమ్మ అమ్మవారి జ్యేష్ఠ మాసం సందర్భంగా ఈ రోజు మావుళ్ళమ్మ అమ్మవారి జాతర చాలా రంగరంగ వైభవంగా ప్రారంభించడం జరిగింది. భక్తులందరూ, దేవస్థాన కమిటీ, దేవస్థాన ఈఓ గారు, కమిటీ, అలాగే మనకి నేరెళ్ళ కూరగాయల సంఘం, వర్తక సంఘం వారు కూడా చాలా భారీ ఘనంగా ఇవాళ ప్రారంభించడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా జ్యేష్ఠ మాసం అంటేనే భీమవరం ఒక పండగ. మావుళ్ళమ్మవారి నిజంగా అందరూ కూడా ఎక్కడెక్కడి నుంచో వచ్చి సినీ నాయకులు కానీ, నిర్మాతలు కానీ, సినిమా యాక్టర్లు, డైరెక్టర్లు, మొత్తం ప్రతి సినిమా, ప్రతి నాయకులు కూడా భీమవరం అమ్మవారి నిదర్శనం మామూలు నిదర్శనం కాదు. నిజంగా అమ్మవారిని మనం ఏదైనా అనుకున్నా అంటే కంపల్సరిగా అది నెరవేరుతుంది. భక్తులకి అదొక నమ్మకం. అలాగే కూడా కంపల్సరీగా అది జరుగుతున్నది, కంపల్సరీగా జరుగుతుంది. అలాగే ఈ జ్యేష్ఠ మాసం సందర్భంగా మొత్తం భీమవరం టౌన్ అంతా కూడా ఊరేగింపు, భారీ ఊరేగింపుతోని అమ్మవారి జాతర తిరిగి తిరిగి ఇవాళ జరుగుతుంది. కళాకారులు 500 మంది కళాకారులు ఐదు రాష్ట్రాల నుంచి వచ్చి భీమవరం నుంచి ఒక్కొక్క కళాకారుని, ఒక్కొక్క నాట్యం, ఒక్కొక్క ఇది చూస్తే ఒళ్ళు పులకరించిపోతుంది. అంత ఎక్సలెంట్, చాలా బాగుంటుంది. ఇది చూడటానికి అనేక మంది భక్తులు తండోపతండాలుగా వచ్చి ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకుంటూ, అలాగే ఇదంతా కూడా ఈ నాట్యాలు, ప్రదర్శనలు అన్ని కూడా చూడటానికి రావడానికి కూడా చాలా సందడిగా చాలా బాగుంటుంది ఈ రోజు. అలాగే ఈ అవకాశం ఈ రోజు ఇక్కడ కమిటీ, దేవస్థానం కమిటీ వారు, డిపార్ట్మెంట్ వారు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా అంతా కూడా ఈ యొక్క నాట్యాలు ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా అంతా కూడా చాలా బందోబస్తు ఉంటూ ఈ యొక్క అలాగే నేరెళ్ళ కూరగాయల వర్తక సంఘం వారు కూడా ఈ యొక్క జాతరని, అమ్మవారి జాతరని చాలా ఘనంగా జరిపిస్తూ భక్తులందరికీ కూడా ఎంతో ఉత్సాహంగా జరిగే అవకాశంగా ఈ రోజు చూడటం జరుగుతుంది. ఈ యొక్క అవకాశం మాకు ఇచ్చినందుకు కూడా భక్తులకి, అలాగే దేవస్థాన కమిటీ వారికి, నేరెళ్ళ కూరగాయల సంఘం వారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాం. ఈ రోజు ఈ జాతర మహోత్సవం ప్రారంభించడానికి మన భీమవరం ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు గారు చేతుల మీదుగా ఈ రోజు ఇవాళ ఉత్సవం ప్రారంభించడం జరిగింది. అక్కడి నుంచి చాలా చాలా మా భీమవరంలో ఈ జాతర మన ప్రకాశం చౌకు, అలాగే బుధవారం మార్కెట్, చేపే పలావ్ సెంటర్, అలాగే టూ టౌన్ ఏరియా, మొత్తం భీమవరం అంతా కూడా చుట్టుపక్కల మెయిన్ రోడ్లన్నీ కూడా చాలా భారీగా ఊరేగింపుతో అమ్మవారిని కోలాకోలంగా తీసుకెళ్ళడం జరిగింది. అలాగే ఈ ఈ కళాకారులు, రకరకాల కళాకారులు వెంకటేశ్వర స్వామి మహోత్సవం, వెంకటేశ్వర స్వామి మాది చూస్తే నిజంగా ఒళ్ళు పులకరించిపోతుంది, అంత బాగుంటుంది వెంకటేశ్వర స్వామిని. ఒక కళానాట్యాలు, బుట్ట బొమ్మలు, తోలు బొమ్మలు, రకరకాల ఈ నాట్యాలు చూస్తుంటే ఇవన్నీ కూడా సుమారు 500 మంది కళాకారులు ఐదు రాష్ట్రాల నుంచి వచ్చారంటే 500 మంది కళాకారులు. ఈ కళాకారులు చూడటానికి, ఈ యొక్క ఈ ప్రోగ్రాం చూడటానికి తండోపతండాలుగా అనేక మంది భక్తులు రావడం ఇది చాలా చాలా విశేషమైన. భీమవరం అంటేనే ఒక మావుళ్ళమ్మ ఉత్సవాలు ఒక నెల రోజులు, నెల 15 రోజులు సుమారు అమ్మవారి జాతర చూడటానికి కూడా ఎక్కడెక్కడి నుంచో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి కూడా, వేరే రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకోవడం, అమ్మవారిని యొక్క ఏదైతే అనుకున్నారో అవి కంపల్సరీ నెరవేర్చి అమ్మవారు మావుళ్ళమ్మ అమ్మవారు యొక్క జాతర ఈ జ్యేష్ఠ మాసం ఈ రోజు నుంచి కూడా భీమవరంలో ఉన్న అన్ని ప్రాంతాల్లో, అన్ని వీధుల్లో కూడా ప్రతి రోజు కూడా ఎక్కడో ఒక చోట జాతరలు జరుగుతూనే ఉంటాయి అమ్మవారికి. అందరూ భీమవరంలో ఉన్న పట్టణ ప్రజలు అందరూ కూడా క్షేమంగా ఉండాలని, రైతులు ఆనందంగా ఉండాలి, పంటలు బాగా పండాలి, అందరూ కూడా ఆరోగ్య సుఖ సంతోషాలతో అందరూ కూడా భీమవరం కాకుండా చుట్టుపక్కల ప్రాంతాలు అందరూ కూడా బాగోవాలని చెప్పి ఆ మావుళ్ళమ్మ ఆశీస్సులు తీసుకోవడానికి ప్రతి ఒక్కరూ కూడా భీమవరం వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోవడం చాలా ఒక అమ్మవారు మాకు ఈ యొక్క అవకాశం కల్పించిన అమ్మవారికి కూడా నా పాదాభివందనం చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.